ఎన్నికలేవైనా PonguletiSrinivasReddy అడుగు పెడితే వార్ వన్ సైడ్, గెలుపు డిసైడ్. జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జయకేతనం ఎగురవేయడంలో, బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ను కాంగ్రెస్ హస్తగతం చేసుకోవడంలో, నవీన్ యాదవ్ విజయం సాధించడంలో మంత్రి PonguletiSrinivasReddy గారు కీలక పాత్ర పోషించారు. రహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జిగా అన్నీ తానే చక్రం తిప్పారు. నవీన్ యాదవ్ గెలుపొందిన ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లలో ఒక్క రహమత్ నగర్ నుండే అత్యధికంగా పదివేల పదకొండు ఓట్లు ఆధిక్యాన్ని అందించి కాంగ్రెస్ పార్టీ విజయంలో మంత్రి PonguletiSrinivasReddy గారు కీలక పాత్ర పోషించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుండి ఫలితాలు వెలువడే వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పగించిన బాధ్యతలను మంత్రి PonguletiSrinivasReddy గారు తన భుజస్కంధాలపై వేసుకుని కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేశారు. స్థానిక నేతలను కలుపుకుంటూ, కార్యకర్తలను కలుసుకుంటూ అందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చి ప్రతిరోజు స్థానిక ప్రజలను కలవడం, సమస్యలు వినడం, పరిష్కారానికి హామీలివ్వడం, నియోజకవర్గంలో డివిజన్ల వారీగా కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసి కార్యకర్తల్లో జోష్ నింపారు. ప్రజా ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరిస్తూ వినూత్న ప్రచారానికి మంత్రి PonguletiSrinivasReddy గారు శ్రీకారం చుట్టారు. వివిధ కుల సంఘాల నేతలు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ప్రజా ప్రభుత్వం మద్దతును కూడగట్టారు. అనేక ప్రైవేట్ సంఘాల అసోసియేషన్ సభ్యులు సంఘీభావం తెలపడంలో పొంగులేటి గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ప్రతిరోజు వివిధ పార్టీల నుండి వేలాది మంది కాంగ్రెస్లో చేరేలా ప్రత్యేక చొరవ తీసుకున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మంత్రి PonguletiSrinivasReddy గారి ప్రజా నిబద్ధత, నాయకత్వ పటిమకు ప్రతిఫలం. ఒక నాయకుడికి ప్రజాసేవకు అంకితమైన మనసుంటే ప్రజలెప్పుడూ గెలిపిస్తారనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈ విజయం.